మాది పెద్దాపురం. పెద్దపురాన్ని నాకు చాలా బాగా చూస్తున్నారు. పెద్దపురం నాకు నాకు అన్నం పెడుతున్నారు అని అని చెప్తున్నారు. కానీ మా ఇంట్లో ఉండను నేను, ఎందుకంటే నేను సినిమాలో హీరో హీరోని అవ్వాలి హీరోని అవ్వాలని చిన్నప్పటి నుంచి ఇంట్లోంచి వచ్చాను. కానీ మన అందరూ చూస్తున్నారు పెద్దపురాన్ని, జగన్నాథ్ జగన్నాథ్ చాలా మంచి వాళ్ళు. రెల్లిపేటలో ఒక ఆవిడ ఉంది, ఆవిడ బాబు బన్నక్క బన్నక్క నాకు డైలీ నాకు నాకు అన్నం అన్నం పెడుతున్నారు అన్నం పెడుతున్నారు. ఈ ఇన్ని రో ఇన్ని రోజులు దీనికి అర్థం ఏంటంటే ఇన్ని ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవరా ఎక్కడికి వెళ్ళేవరా ఎక్కడికి వెళ్ళేవరా ఇలా రారా ఇలా రారా ఇలా రారా చంటి కుర్రోడా అని పిలవాల. నన్ను పాలు తాగిన కుర్రోడా చంటి కుర్రోడా, నేను ఎవరిని కర్రను ఎవరిని తిట్టను, అందరితోనే మంచుకుంటాను. కానీ ఒక ఆవిడని లేడీస్ని అన్న అన్నదని ఒక ఆవిడని ఆడదాన్ని దూరంతో కొట్టాను. కానీ నన్ను అన్న అన్న అంకులు తాతయ్య తాతయ్య అనకూడదు. కానీ నన్ను చాలామంది నన్ను అన్న అంకులు తాతయ్య తాతయ్య అని అని పిలుస్తున్నారు. ఎందుకంటే ఓ మాలపేటకి వెళ్ళి కులాన్ని తిట్టాను. ఏంటి మాలపేట ఎస్సీపేటలో కొట్టారు అంటే నేను మాలోడ మాలోడ అని అన్నాను. కులాన్ని కులాన్ని తిట్టకూడదు, తిట్టకూడదు మా ఊర్లోని. మా మాలోడంటే ఎవరి ఎవరికైనా కోపం వస్తుంది. మాలో మాలోడంటే ఎవరికైనా ఎవరికన్నా కోపం వస్తుంది. ఎందుకంటే సినిమాలో హీరోని కావాలా. చిన్న ఇప్పుడు ఇది కృష్ణగారి పార్కు నీ లేక ఈ కృష్ణగారి పార్కు ఇలా అయిపోయింది. నీ సెలబ్రిటీ నేను చండుకూరోని చండుకూరోని సెలబ్రిటీని. అందుకే ఇది గుర్తొచ్చింది. రైలు బండి ఎక్కువచ్చి మీకోసం మీకోసం వచ్చాను నేను వచ్చాను చంటి చండుకూరోని. నన్ను మాత్రం బిగ్ బాస్లో పంపించండి. నేను మీ టీవీలో కనిపించిన పేపర్ వేయండి. నేను చాలా చాలా చంటుకో చండుకూరోని. అందరూ నన్ను ఇలా రారా ఇలా రారా ఇలా రారా చంటుకూరోడా, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవారా చంటుకూరోడా అని పిలవాలి. ఇండియా రాష్ట్రం మొత్తం ప్రపంచం మొత్తం తెలియాలి. నా లెవెలు నా లెవెలు నరేంద్ర మోడీకి వెళ్ళేలాగా చేయండి. ఎందుకంటే నాకు అమ్మ నాన్న లేని అనాథని చంటుకూరోని చంటుకూరోని. మన జై కృష్ణ పార్కు జై కృష్ణ పార్కు చాలా చాలా చంటి చంటుకూరోని.